ఒకప్పుడు మిగులు ఆదాయం కలిగిన స్టేట్గా ఉన్న తెలంగాణ ఎట్లా అప్పుల పాలైంది సార్?
ఓహో, వీళ్ళు ఇన్ని హామీలు ఇస్తున్నారు, ఆదాయాన్ని కూడా పెంచుతారేమో అనుకుంటాను. మీరిచ్చిన హామీలు రాష్ట్రంలో ఆదాయం పెంచి ఇస్తామని చెప్పగలిగారా మీరు?
జర్నలిస్టు కానోని క్రిమినల్ కిందనే చూస్తాము. ఆ క్రిమినల్స్ని ఎట్లా ఎట్లా జవాబు చెప్పాలనో గట్లనే చెప్తాం. ముసుగేసుకొని వస్తే ముసుగు ఊడవీకి బట్టలు గుడ్డలు ఊడదీసి కొడతా అని చెప్తున్నా నేను.
నాకు కూడా నోరుంది, నాకు కూడా ఎంతో అంతో తెలంగాణ యాస భాష బట్టలు ఊడదీసుడు నాకు వస్తాయి. మీరు ఆదాయాన్ని పెంచగలిగారా? పదిహేను మాసాలైంది, ఆదాయాన్ని ఎందుకు పెంచలేకపోతున్నారు? ఇది ఇచ్చాం అది ఇచ్చాం సంకలు ఎగురుతున్నారు, సిగ్గుండాల.
అప్పులకే వడ్డీలు చెల్లిస్తున్న స్టేట్లో ఇలాంటి సాధ్యమవుతాయి ఏమనుకుంటున్నారు సార్?
మేము కొత్త పథకాలు ఇలా చేస్తాం, దీనికి ఎంత డబ్బు అవుతుంది, మాకు ఎంత ఆదాయం వస్తుందని చెప్తే బాగుంటుంది. మీకు ఆదాయాలు పెంచే శక్తి లేదు, వచ్చే ఆదాయాన్ని కూడా అదే స్థాయిలో ఉంచుకునే స్థితిలో మీరు లేరు. ప్రపంచంలో ఇప్పటివరకు, ఈ దేశంలో ఇప్పటివరకు ఇంత త్వరితగతిన ప్రజల మద్దతు కోల్పోయిన ప్రభుత్వం ఇంకోటి లేదు.
Hello, welcome to three T V. నా పేరు నాగరాజు. ఈరోజు మనతో పాటు సీనియర్ పొలిటీషియన్ పొన్నాల లక్ష్మయ్య గారు ఉన్నారు. పొన్నాల లక్ష్మయ్య గారు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేశారు అండ్ నలుగురు ముఖ్యమంత్రులతో పాటు పనిచేశారు. ఈరోజు మనం డిస్కస్ చేస్తున్న ఇష్యూ ఏంటంటే అప్పుల పాలైన తెలంగాణ. రీసెంట్ బడ్జెట్ సెషన్స్లో revanth reddy గారు సార్, cm revanth reddy గారు ఆల్మోస్ట్ తెలంగాణలో ఇప్పటికీ ఎయిట్ ల్యాక్స్ క్రోర్స్ అప్పులు ఉన్నాయని చెప్పేసి గత ప్రభుత్వం చేసిన అప్పుల వల్లే మేము వాటికి వడ్డీలు చెల్లించలేకపోతున్నాం అన్న మాట ఒకటి వాడారు. ఒకప్పుడు మిగులు ఆదాయం కలిగిన స్టేట్గా ఉన్న తెలంగాణ ఎట్లా అప్పుల పాలైంది సార్? మీరు సీనియర్ పొలిటీషియన్, మీ మీ ఒపీనియన్ చెప్పండి సార్.
సీనియర్ పాలిటీషియన్ అయినా
సార్
మరేదైనా మీరు మొదలే అప్పుల పాలైందనే మాట అంటూ తర్వాత revanth reddy గారి మాట మాట్లాడారు, ఆయన చెప్పారండి.
సార్ సార్ సార్
అంటే మీరు ఆయనతో ఏకీభవిస్తున్నారో లేదో నాకు తెలీదు, ఆయన ఎందుకంటున్నాడో లేదో కూడా నాకు అర్థం కావట్లేదు. ఆయన అనడానికి కారణాలను విశ్లేషించడానికి మన ఇద్దరం కలిసాం.
sir
ఒకవేళ ఆయన అంటున్నాడని మనకు తెలుసు.
yes
కానీ ఒకటే, రాష్ట్ర ఆదాయాలు, ఖర్చులు, మన రాష్ట్రం, దేశంలోని మిగతా రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, భారతదేశం, ప్రపంచ దేశాలు, ఇవన్నీ తెలిసిన వారు ఎవరైనా ఈ మాట మాట్లాడగలుగుతారా?
sir okay.
భారతదేశంలో ఆర్థిక పరిపుష్టిగా ప్రజలకు మరింత సహకారం చేస్తున్న ప్రభుత్వం ఏడవ స్థానంలో ఉంది మనది.
Okay sir.
మిగతా ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు కలిపి మనకంటే ఎక్కువ అప్పుల్లో ఉండి తక్కువ సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ కాలం గడుపుతున్నది మీకు కనిపించట్లేదా?
Okay.
మీకు అర్థం కావట్లేదా? లేకుంటే మీరు చూడదలుచుకోలేదా? వినదలుచుకోలేదా? విన్నా ఈ రకంగా మాట్లాడి ప్రజలను మభ్యపెట్టడానికి చేస్తున్న ఎత్తుగడలా?
ఓకే.
ఈ మూడు నాలుగు పాయింట్లు. అటువంటప్పుడు ఎన్నికల ముందు ప్రజల ముందుకు వచ్చారు, ఎవరైనా ఏ పార్టీ అయినా ఎవరైనా ఇండిపెండెంట్స్ వచ్చినప్పుడు మనం మాట్లాడి చెప్తుంటాం, మీరిచ్చిన హామీలు రాష్ట్రంలో ఆదాయం పెంచి ఇస్తామని చెప్పగలిగారా?
Sir.
మీరు చెప్పారా?
మొదట్లో
పెంచిన ఆదాయంలో నుంచి ఇచ్చే పరిస్థితులు కల్పించడానికి చేసిన ప్రయత్నాలు శూన్యమని బయటపడ్డది కదా. కాదు, దురదృష్టం ఏంటంటే నవ్వొస్తున్నది.
సార్.
ఎందుకు తెలుసా? గత ప్రభుత్వ కాలంలో వచ్చిన ఆదాయానికి తగ్గట్టుగానో ఎక్కువగానో అప్పులతో సహా ఉంచి సంక్షేమ కార్యక్రమాలు దేశంలో ఎక్కడా లేని విధంగా చేస్తూ ఆర్థిక పరిపుష్టి కలిగిన రాష్ట్రంగా తీర్చిదిద్దబడ్డ రాష్ట్రాన్ని అధికారంలోకి వచ్చే ముందు నేనైతే ఏమనుకుంటున్నాను, ఏమాత్రం ఆలోచన చేయగలిగితే ఓహో వీళ్ళు ఇన్ని హామీలు ఇస్తున్నారు, ఆదాయాన్ని కూడా పెంచుతారేమో అనుకుంటాను.
సార్. ఓకే.
ఆదాయాన్ని పెంచకుండా గత ప్రభుత్వంలో వచ్చిన ఆదాయాన్ని వాడుకొని ఇవి ఇస్తామని అంటారా ఎవరైనా? ఎవరైనా ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. ఓకే, ఒప్పుకోరు, అయినా మీరు ఇస్తున్నారు అందాం. దురదృష్టం ఏంటంటే గత ప్రభుత్వ హయాంలో వచ్చిన ఆదాయం అంతా కూడా సమకూర్చుకోలేని దైన్య స్థితిలో ఉండి అంతకంటే ఇంకేం మాట మాట్లాడమంటారు? సరే, నాకు కూడా నోరుంది, నాకు కూడా ఎంతో అంతో తెలంగాణ యాస భాష బట్టలు ఊడదీసుడు నాకు వస్తాయి, రావాలి కాదు.
ఓకే
నేను మాట్లాడాలా? మాట్లాడమంటారా? అవసరమా?
sir.
నేను ప్రజల్లోకి ధైర్యంగా వెళ్తున్నా, నా మాటలు ప్రజలకు తెలవాలని తెలియజేస్తున్నా. మోసకారులు, వంచనకారులు, నమ్మబలికే వాళ్ళు మాట్లాడే మాటలు అసలు దృష్టిని పక్క. మీరు ఆదాయాన్ని పెంచగలిగారా? పదిహేను మాసాలైంది, ఆదాయాన్ని ఎందుకు పెంచలేకపోతున్నారు? ఆదాయం పెంచే పరిస్థితులు మీ ఆర్థిక దృష్టిలో ఓ పరిపక్వత లేక, చెయ్యలేక, మీ మీద విశ్వాసం లేక వచ్చే ఆదాయమే తగ్గుతున్నది. ఇప్పుడే తెలిసింది నాకు, సా ఈ సంవత్సరం డెబ్బై వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గింది గత సంవత్సరం కంటే.
ఓకే
డెబ్బై వేల కోట్ల రూపాయలు. Can you imagine డెబ్బై వేల కోట్లు అంటే? మనది మొత్తం ప్రొజెక్ట్ చేసింది ఏదో two eighty nine two twenty ఏదో ఉంటుంది.
sir.
అది కొద్దిగా మనం బడ్జెట్లో ప్రతి బడ్జెట్లో ప్రతి ప్రతి ప్రభుత్వం ప్రతి పార్టీ కూడా పెద్దగా చూపిస్తుంది.
Estimate.
ఒక లక్ష్యం పెట్టుకుంటారు, లక్ష్యాన్ని చేరుతామా లేదా అనేది ఒక అంశం. చేరకపోవడానికి కారణాల విషయించి మరింత మెరుగు చేద్దామని సూచే ఆలోచనలు ఉంటాయి. ఏదో ముందుకు చూపెట్టాలా కదా అని చూపెట్టే వాళ్ళు ఉంటారు.
Yes sir.
కానీ మీరు గత ప్రభుత్వ హయాంలో వచ్చే గత సంవత్సరం వచ్చిన ఆదాయాన్నే మీ పరిపాలనలో తగ్గిస్తే మీరేం చేశారు? ఓకే, మీరేదో
ఫెయిల్యూర్ అంటారా సార్ అక్కడ? ఫెయిల్యూర్.
ఇక దాన్ని దాన్ని ఏమంటారు, నాకు పదాలు రావు, నేను పదం వాడితే మళ్ళీ వాళ్ళు బతకలేరు, అది వేరు. అటువంటప్పుడు ఇది పక్కదారి పడుతున్నది. ఏమంటంటే గత ప్రభుత్వంలో వచ్చిన ఆదాయం కంటే రాష్ట్ర ఆదాయం తగ్గింది, మీరేదో కొత్తగా ఇది ఇచ్చాము అది ఇచ్చాము అని చెప్తున్నారు. ఇస్తే వద్దంటారా ఎవరైనా? కానీ మీరు ఆదాయాన్ని పెంచిస్తే మీరు ఇచ్చినట్లు లెక్కనా, లేకుంటే గత ఆదాయం తగ్గుతున్నప్పుడు కూడా ఆ పథకాలని పక్కన పెట్టి ఈ రెండు మూడింటికి మీరు ఇస్తే గొప్పనా? అంటే ఏమన్నట్టు, గత ప్రభుత్వంలో వచ్చిన ఆదాయం కంటే తక్కువ వస్తున్న నేపథ్యంలో కూడా మీ ఏది ఏ నమ్మబలికే విధానం ఏదో రుణమాఫీ వద్దంటారా ఎవరైనా? ఎంతమందికి ఇచ్చారు, ఎంతమందికి ఇస్తామన్నాం, ఎంతమందికి వచ్చింది, ఇంకా ఎంతమందికి రావాలి, అదొక వేరే విషయం. రెండవది ఇంకేదో చిన్న చిన్న ఏదో చేస్తున్నారు, ఏది మహిళలకు ఉచిత బస్సు. మరి ఈ ఈ అమౌంట్ అంతా ఇదొకటి, అదో ఇరవై మూడు వేల కోట్లు, ఇదో ఐదు వేల కోట్లు కొత్తగా మీరు ఇచ్చామంటున్నారు. కానీ మరి రైతు బంధు పథకం కింద ఏడు వేల ఐదు వందల కోట్లు అయితే మీరు ఇవ్వలేదు కదా. ఇప్పుడు రైతు భరోసా కింద పదిహేను అని పన్నెండు అని సంవత్సరం తర్వాత ఒకటే ఏడు వేల కోట్లు ఏదో ఇచ్చారు. ఈ ఏడు వేల కోట్లు కూడా మీది కొత్త పథకం అనుకున్నా రైతు భరోసా కంటే తక్కువనే కదా. సంవత్సరంలో ఇచ్చేదానికంటే కంటే ఈ సంవత్సరం ఇచ్చింది టోటల్గా ఈ ప్రభుత్వం వచ్చినాక ఇచ్చింది తక్కువ. మరి అటువంటప్పుడు మీరు పేరు చెప్పుకునే పథకాలకు ఏదైతే ఇచ్చామని చెప్తున్నారో, గత ప్రభుత్వం ఆదాయం కంటే తక్కువ వస్తున్నప్పుడు ఏ ముఖం పెట్టుకొని ఇది మేము ఇస్తున్నామని చెప్తారు? గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన పథకాలన్నీ పెండింగ్లో పెట్టారు. మహిళలది పెట్టారు, రైతు బంధు పెట్టారు, దళిత బంధు పక్కన పెట్టారు, దాని ప్రస్తావనే లేదు, మాట చెప్తున్నాను. ఇంకా మిగతా ఎన్నో కార్యక్రమాలకు మీరు డబ్బులు పెట్టలా, కానీ ఇది ఇచ్చాం అది ఇచ్చాం సంకలు ఎగురుతున్నారు. సిగ్గుండాల, ఆత్మవిమర్శ చేసుకోవాలి, ప్రజల దృష్టి మరల్చాలి చేసే ఎత్తుగడలు కాదు. ఇప్పుడు రా రాష్ట్ర ఆదాయం రిజిస్ట్రేషన్ ఆదాయాలు బాగా తగ్గినాయి, దాదాపు పదిహేను వేల కోట్లు, పదహారు వేల కోట్లు. అట్లాగే గ్రాంట్ రేట్స్ కూడా తగ్గినాయి, మిగతా వాటిల్లో తగ్గినాయి. తగ్గుతున్నప్పుడు మీరేం చేస్తున్నారు? ఏదో అప్పులు అప్పుడు ఉంటాయి, ఇప్పుడు ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి అప్పులు. అదేదో ఇప్పుడు కొత్తగా అప్పులు తీసుకున్నట్టు, వీళ్ళేదో అప్పులు చేస్తే మేము మిత్తిలు కడుతున్నట్టు. మేము మొదలు తెలియదా ఆర్థిక పరిస్థితి? ఇంకోటి, నువ్వు ఏడు వేల ఐదు వందల కోట్లు ఏది రైతు బంధు పథకం కింద ఎలక్షన్ కోడ్ అని చెప్పి ఆపి ప్రభుత్వం వచ్చిన మొదటి రోజుల్లోనే ఎవరికి ఇచ్చారో వైట్ పేపర్ ఇస్తారా? ఇప్పటి వరకు మీరు చెల్లింపులు చేస్తున్న పేమెంట్లు ఉన్నాయో ఎవరెవరికి ఇస్తున్నారు, ఎంత ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు చెప్తారా? దురదృష్టం ఈ రాష్ట్ర చరిత్రలో కానీ ఎక్కడ కానీ చిన్న కాంట్రాక్టర్లు పోయి ధర్నాలు చేసింది లేదు. అంటే మీ మీద నమ్మకం పోయింది. మీరు కావాల్సిన వాళ్ళకు మీరు చేస్తున్నారు, మిగతా వాళ్ళని పట్టించుకోవట్లేదు, మిగతా వెల్ఫేర్ మెజర్స్ తీసుకోవట్లేదు. అటువంటప్పుడు నువ్వు నువ్వు మాట్లాడే అర్హత ఎక్కడుంది? అర్హత పోని ఏదో మాట్లాడాలి కదా. అయ్యో అట్లా మాట్లాడితే మేము ఊరుకుంటామా? ప్రజలు ఊరుకుంటారా? అర్థం చేసుకోకుండా ఎంతకాలం ఉంటారు? ప్రజలకు తెలిస్తే తెలిసిన రోజు ఏమవుతుంది? మనం చూస్తున్నాం రాజకీయాలు తెలిసిన రోజు.
Yes sir.
అందుకోసం very very bad, very very bad.
Yes sir. ఇంకా కొత్త ప్రాజెక్టులు కూడా ప్రకటిస్తున్నారు సీఎం గారు. ఈవెన్ మూసీ ప్రక్షాళన అని, బాపు ఘాట్ అని, ఇట్లాంటివన్నీ. అంటే ఇట్లాంటి అప్పులు అప్పులలో నడుస్తున్న, అప్పులకే వడ్డీలు చెల్లిస్తున్న స్టేట్లో ఇలాంటి సాధ్యమవుతాయి ఏమనుకుంటున్నారు సార్? అంటే
నేను అందుకే ఆదాయం పెంచే మార్గాలు మొదలు చెప్పిన తర్వాత మేము కొత్త పథకాలు ఇలా చేస్తాం, దీనికి ఎంత డబ్బు అవుతుంది, మాకు ఎంత ఆదాయం వస్తుందని చెప్తే బాగుంటుంది. కానీ సాధారణంగా రాజకీయాలు ఎవరు అట్లా చేయకపోవచ్చు, కానీ ఏదో కొంత మొదలు పెడతారు.
ఓకే.
కానీ వీళ్ళు టైం బౌండ్ పెడుతున్నారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మూసి ఆరేళ్ళు, ఇరవై నాలుగు లక్షల ఏండ్లు నాలుగేండ్లు, తర్వాత ఇరవై వేల మెగావాట్లు ఆరేండ్లు, ఇంకోటి పదహారు వేల ఎకరాలు పద్నాలుగు వేల ఎకరాలు దీనికి
సార్. Future city, future city,
సిటీకి, ఫ్యూచరో ఫోర్తో మరి ఫార్టీయతో నాకు తెలియదు.
fourth, future city or fourth city.
వీటన్నిటి కలిపితే సంవత్సరానికి అదే ఎనభై వేల కోట్లు కావాల్సి వస్తుంది, ఎనభై ఎనభై ఐదు వేల కోట్లు. మరి మీకు ఆదాయాలు పెంచే శక్తి లేదు, వచ్చే ఆదాయాన్ని కూడా అదే స్థాయిలో ఉంచుకునే స్థితిలో మీరు లేరు. ఆ తర్వాత గత ప్రభుత్వంలో ఇచ్చిన సంక్షేమ పథకాలు చెప్ ఇస్తామా లేదా అని గట్టిగా ముందుకొచ్చి మాట్లాడే పరిస్థితి లేదు. కొత్తగా నాలుగు వందల ఇరవై ఐదు ఆరు గ్యారంటీలు ఇవి ఎంత అవుతుందో కూడా చెప్పే పరిస్థితిలో లేరు. ఆ తర్వాత ఈ స్కీమ్లు, ఆ తర్వాత ఇంకో పది పన్నెండు ఉన్నాయి కొత్తగా విజనరీ, ఓ ఇది చేస్తాం అది చేస్తాం, ఓ పెద్ద పెద్దగా ఉన్నాయి.
Sir.
అంటే ఇదంతా అటెన్షన్ డైవర్షన్.
Okay.
ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి మాట్లాడితే ఏదైనా వస్తుంది కదా, ప్రజల ముందు చేరుతుంది కదా. ఆ చేరింది వాస్తవమా కాదా అని ప్రజలు విశ్లేషించి అవకాశం తీసుకొని చేసే లోపట మళ్ళీ కొత్త దుకాణం పెడతాడు. దురదృష్టం ఏంటంటే అన్ని సంచలనాలు లేపి కూర్చుంటున్నారు. వాస్తవికత లేకుండా, వాస్తవ విషయాలు ప్రజల ముందు ప్రచారం కాకుండా అడ్డుకునే ఎత్తుగడల్లో భాగంగా చాలా ఎత్తుగడలు, చాలా నైపుణ్యం సంపాదించారు. ఈ నైపుణ్యం ప్రజల అభివృద్ధి విషయంలో మనస్ఫూర్తిగా, అందుకే నేను అంట concern and commitment is more required. Then only I or people like me can communicate. If I don't have the concern, please mark my words, if I don't have the commitment towards the concern, I don't have any reason to communicate anything else. ప్రజల బాగోగులు, ప్రాంతం యొక్క అభివృద్ధి, సంక్షేమం గురించి మన మనసులో కన్సర్న్ లేకపోతే, అది చేయాలనే తపన లేకపోతే, కమిట్మెంట్ లేకపోతే కమ్యూనికేట్ చేయడం వృధా.
Why the hell you are not doing that? You are doing something else, communication.
Yes
How can you be regarded as a politician? How can you be regarded as a pe you know leader of a people or region? అందుకే పదిహేను నెలల్లో ఎంత దిగజారుడు స్థానానికి పోయిందో నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఏదో సర్వేలు అంటున్నారు, ఎవరి సర్వేలు వాళ్ళు చేసుకుంటారు. కానీ దేశ రాజకీయ పార్టీలు వాళ్ళ ప్రైవేట్ సంస్థల ద్వారా, అనుబంధ సంస్థల ద్వారా, రంగాల ద్వారా చేయించిన సర్వేల సంగతి నాకు తెలుసు, అవి బయటికి రావు.
sir
కానీ ప్రపంచంలో ఇప్పటివరకు, ఈ దేశంలో ఇప్పటివరకు ఇంత త్వరితగతిన ప్రజల మద్దతు కోల్పోయిన ప్రభుత్వం ఇంకోటి లేదు. అందుకే the communication is in a different direction, the concern and commitment is missing and they don't have it.
okay okay
ఏం చేస్తారు పాపం, ఏదో కమ్యూనికేట్ చేయాలి, దృష్టి మరల్చాల అది.
ఎక్కడ ఫెయిల్ అవుతున్నారు సార్? అంటే ఇప్పుడు మీరు డైవర్షన్ చేస్తున్నారు అనేది ఒక పాయింట్ చెప్పారు.
అవును,
జనరల్గా వీళ్ళు ఎక్కడ ఫెయిల్ అవుతుంది గవర్నమెంట్ అంటే వీళ్ళకి కోఆర్డినేషన్ లేదా, ప్లానింగ్, విజన్ లేవా? మీ మీ అబ్జర్వేషన్ ఏంటి సార్?
ఈ ప్లానింగ్ ఒకటి ఒకటి రాష్ట్రం గురించి కానీ ఫైనాన్షియల్ అఫైర్స్ గురించి కానీ అనుభవం లేదు, అవగాహన చేసుకునే పరిస్థితి లేదు, ఏదో అధికారంలోకి వచ్చామనే అహంకారంతో చేస్తున్న మాటలు.
ఈ ఫిఫ్టీన్ మంత్స్ మీరు గమనించారు కదా సార్. ఓకే
ఒక బాధ్యతాయుతమైన ప్రవర్తనతో విశ్లేషించి మన మీద నమ్మకం పెరిగేలా, ప్రజాభిప్రాయమే కాదు పెట్టుబడులు పెరిగేలా, అదేవిధంగా మిగతాయి కూడా ఓ మాట్లాడారు.
sir, ఎస్,
మనం ఇంతకుముందు మాట్లాడామో లేదో నాకు తెలియదు. ఏదో దావోస్కి వెళ్ళి one lakh seventy one thousand చెప్పారు, అంతకుముందు నలభై వేల కోట్లు, ఇప్పుడు వన్ ల్యాక్ సెవెంటీ వన్.
చాలా తీసుకొచ్చామని చెప్పారు సార్.
కానీ సిగ్గుండాలండి, దావోస్ దాకా పోవడం ఓకే, మనం పబ్లిసిటీ ఇదే పోవాలి, చేయాలి, తప్పదు, కాదనేది కాదు. అదే దావోస్లో మహారాష్ట్ర పద్దెనిమిది లక్షల కోట్లు అగ్రిమెంట్లు. కానీ దావోస్కు పోకుండా ఎక్కడికి పోకుండా ఏ రాష్ట్ర క్యా క్యాపిటల్లో వాళ్లే పెట్టుకొని మధ్యప్రదేశ్ ముప్పై ఎనిమిది లక్షల కోట్ల ఒప్పందాలు జరిగినాయి, ముప్పై ఎనిమిది లక్షలు.
సార్ అబ్బా,
అదేవిధంగా కర్ణాటక బయటికి పోకుండా పది లక్షల ఎనభై వేల కోట్లు.
ఓకే
అదేవిధంగా మన ఏది వెస్ట్ బెంగాల్ దాదాపు ఐదు లక్షల కోట్లు.
ఓకే
చివరికి ఒరిస్సా లాంటి రాష్ట్రం అది దాదాపు ఆరు ఆరు వేలు ఎనిమిది వేల కోట్లు వచ్చింది.
ఓకే
తర్వాత ఇంకా కేరళ లక్ష యాభై వేల కోట్లు. కానీ ఛత్తీస్గఢ్ లాంటిది మన రాష్ట్రం కంటే ఎక్కువ తెచ్చుకున్నది, అగ్రిమెంట్లు అయినాయి.
ఓ ఓకే
ఏ సిగ్గు కాదా? నువ్వు బాగా ప్రచారం చేసావు, ప్రచారం చేసుకోవాలా, కానీ ఏ స్థాయిలో ఉన్నావు, ఎక్కడున్నావు, ఎంత మాత్రం చేయగలం, వీటికి సమాధానం చెప్తారా? అట్లాగే ఆదాయాన్ని కూడా ఆ లెవెల్లో ఉంచుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ కొత్త పథకాలు ఇంకా చెప్పడం, ఇంకా ఇంకేదో చేస్తారని చెప్పడం ఇది చేతగనితనానికి. అందుకే ఊళ్ళో ఏదో అంటారు చూడు, ఏం పని లేనోడు అది చేసి పెద్ద మనుషులు చెట్టు కింద కూర్చుంటే ఆ గద్దెల మీద కూర్చుంటే వాడిని విని తిట్టుకుంటూ పోతాడు, వీడేంద్రా వాడేంద్రా అని.
సార్ అవునవును. పచ్చబట్ట సార్.
ఒక్కడి దవడవంచలు పెడితే కింద పడతాడు.
సార్.
ఎందుకంటే వాడు పని లేనివాడు, ఉత్తగానే మాటలతోటి ఊరంతా తిరుగుతూ ఉంటాడు. నేను చూసింది.
Yes sir.
అందుకే కింద పడతాడు. మళ్ళీ లేచి ఇప్పుడైతే కింద పడ్డా మళ్ళీసారి చూద్దాం నీ సంగతి ఏందో అనుకుంటూ పోతాడు. అది అదే మళ్ళోసారి కూడా ముఖ్యమంత్రి అవుతాడట. అది ఈ ఇప్పుడు జరుగుతున్న విషయాలు ఒక దెబ్బ పడ్డట్టు, ఏది ఊళ్ళే నేను అన్నమాటకు మళ్ళా పడి లేచిండు, లేచి మళ్ళా ఐదేళ్ల తర్వాత కూడా నేనే ముఖ్యమంత్రి అంటాను. ఆహా, ఈ రాష్ట్రం అంత దౌర్భాగ్య స్థితికి పోయే పరిస్థితి లేదు. ఈ రాష్ట్ర ప్రజలు తెలివిగలవాళ్ళు, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రజల విజ్ఞానాన్ని, తెలివితేటలను ఆ అభివృద్ధి పథంలో నడవ చేసుకునే ఆకాంక్ష అండర్ ఎస్టిమేట్ చేయకు Revanth. Very bad. We are sorry. A chief minister of this kind, a leader of this kind, it's a దాన్ని ఏమంటాం, ఏదో అవకాశం వచ్చింది కానీ ఇది తెలంగాణ రాష్ట్రానికి, ప్రజల అభివృద్ధికి శాపంగా మారింది. ఇది చరిత్రలో నిలిచిపోతారు. ఉన్నారు చరిత్రలో నిలిచే వాళ్ళు చాలామంది ఉన్నారు. శ్రీరాముడు ఉన్నాడు, రావణాసురుడు ఉన్నాడు, కాదంటామా? బట్ ఎవరి ఎవరి చరిత్ర వాడిదే, ఎవరి చరిత్ర వాడిదే. గాడ్సే ఉన్నాడు, గాంధీ ఉన్నాడు, అవునా?
అవును.
లేరా? చరిత్రలో లేరు, ఉన్నారు. అగో అట్లాగే ఉంటారు.
Yes sir.
మా దురదృష్టం అనుకుంటాం, శాపంగా మారిపోయినాం, కాలం గడుపుతున్నాం, అంతే తప్ప ఇంకేం లేదు.
సార్. రీసెంట్గా అంటే ఇదే అసెంబ్లీలో అండ్ మిగతా కొన్ని చోట్ల కూడా ఎవరైనా జర్నలిస్టులు ఎలా పడితే అలా మాట్లాడినా, ఏదైనా కామెంట్ చేసినా బట్టలూడదీసి కొట్టి పంపిస్తాం అన్నట్టుగా ఒక కామెంట్ చేశారు సీఎం గారు.
ఇక్కడ బయటనా అసెంబ్లీలో?
బయట చేసినట్టున్నారు సార్, ఇదే ఒక మీటింగ్ అసెంబ్లీలో కూడా అన్నట్టున్నారు.
అసెంబ్లీలో కూడా ఏదో అన్నట్టున్నాడు.
అట్లా ఇంకా ఓర్చుకునేది లేదన్నట్టుగా అంటున్నారు. అంటే ఏంటి అంటే జర్నలిస్టులు వాళ్ళ ఒపీనియన్ చెప్పకూడదా, లేకపోతే అసలు యూట్యూబర్లు కానీ మిగతా వాళ్ళు కానీ జర్నలిస్టులను కూడా భయపెట్టే విధంగా చేస్తున్నారు. ఇది ఇట్లాంటి కండిషన్స్ కూడా కొన్ని చూస్తున్నాం సార్.
ఓకే, నేను ముఖ్యంగా రెండు మూడు విషయాలు. ప్రజాస్వామ్యాన్ని ఎంపిక చేసుకున్నాం. ఎప్పుడైనా ఎన్నడైనా అధికారంలోకి వచ్చినా ప్రతిపక్షంలో ఉన్నా యాభై శాతం ప్రజల మెప్పును చూరగొన్నామా మనం ఈ దేశంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి? ఒకే ఒక్కసారి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో బంగ్లాదేశ్ విమోచనప్పుడు I think I remember fifty one point nine percent అంతే.
ఒక మెజారిటీ
మిగతా అన్ని సార్వత్రిక ఎన్నికల్లో కూడా it's not even forty forty four forty four percent was high.
Highest.
ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎంత ఎంతటితోటి పరిపాలిస్తున్నది? థర్టీ ఫోర్ థర్టీ పర్సెంట్ తోటే కదా, మిగతా కూడికలే కదా. కూడికలైనా కానీ యాభై శాతం దాటలేదు కదా పోలైన ఓట్లలో. ఓటర్ల సంఖ్యలో పూట పోలింగ్ ఎంత అవుతున్నది మొదలు? ఒక్క నిమిషం, యాభై అరవై శాతం అయితే అరవై కదా, అరవైలో యాభై శాతం ఎంత?
అరవై అరవై
నూటికి ముప్పై మందే కదా.
అంతే.
నూటికి ముప్పై మంది కూడా ఒప్పుకోనటువంటి పరిస్థితులు ప్రభుత్వాలు ఏర్పడుతున్న నేపథ్యంలో ఎవరో అన్నారని చర్యలు తీసుకొని ఎంత దారుణమయ్యా ఈ మాట ఎవరైనా అన్నారా?
ఎస్.
నూటికి ఓట్లలో పాల్గొన్న వాళ్ళే అరవై శాతం, అందులో యాభై శాతం కూడా ఒప్పుకోవట్లేదు ఏ ప్రభుత్వానికి ఏ పార్టీకి. అంటే నీ మీద ప్రజలకు ఎంతమంది మోపుతున్నారు? నూటికి ముప్పై మందే. నూటికి ముప్పై మందిలో కూడా అంటే డెబ్బై మంది వ్యతిరేకించిన, మాట్లాడినా, మాట్లాడకున్నా నీకు వ్యతిరేకంగా ఉన్నారని మనం అనుకోవాలా లేదా? నాకైనా ఆయనకైనా ఎవరికైనా
ఒక రకమైన ప్రతిపక్షం.
ఒక ఒక రకమైన ప్రతిపక్షం నాతో లేరు అంటే దాని అర్థం నాకు వ్యతిరేకమే కదా, నన్ను గుర్తించడం లేదన్నట్టే కదా. అటువంటప్పుడు ఎవరో ఏదో అన్నారని సరే రాజకీయాల్లో కొన్ని చేస్తుంటారు. కానీ ఇక్కడ గమ్మత్ ఏంటంటే అసెంబ్లీ సమావేశాలు బాగా గమనించండి దయచేసి.
సార్
రేపు అసెంబ్లీ సమావేశాలు అనగా ఈరోజు ఏదో కారణం అది న్యాయస్థానంలో నిలబడుతుందా లేదా, చేశారా చేయబడ్డదా, ఇవన్నీ వేరే అంశం.
సార్
కానీ అసెంబ్లీ సమావేశాలకు పిలిచి అసెంబ్లీ సమావేశాల కంటే ముందు రోజు నైటే ఇది చేస్తే తెల్లారంతా ఏముంటుంది? ఇదే ఉంటుంది కదా. ఇవాళ ప్రచార ప్రసార సాధనాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ దా హైలైట్స్. అది మంచిదా చెడ్డదా అని తెలియవరకు ఎప్పుడు టైం అవుతుంది, అంతే కదా. ఏదో జైలు పంపిస్తారు, బెయిల్ ఇస్తారు, బెయిల్ అడ్డుకుంటారు, బెయిల్ వచ్చినా మళ్ళీ పదిహేను రోజులు ఉండాల్సి వచ్చి ఉంటుంది. అంటే ఇది వార్తలు ప్రసారం కావడానికి చేసి ఎత్తుగడ, ప్రభుత్వ వైఫల్యాలను కప్పుచ్చుకోవడానికి ఎత్తుగడ.
ఒక డైవర్షన్.
అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న రోజు ప్రసార మాధ్యమాలలో ఈ రకంగా వార్తలు వస్తే ప్రభుత్వం మీద ఏం మాట్లాడుతారనేది తక్కువ వస్తుంది. అసలు ప్రభుత్వం మీద ఏం మాట్లాడేది తక్కువైనా ప్రభుత్వం చేసేది పెద్దగా లేదు కాబట్టి ఈ తిట్ల దండకాలే ఇప్పుడే మీరే అన్నారు, అటువంటివే వస్తాయి.
అవును సార్.
ఏ అది రాకుండా చేయడానికి చేసే ఎత్తుగడ అది కాదు. మళ్ళీ రెండో రోజు ఏమైంది, ఒక శాసనసభ్యుని పది సంవత్సరాలు మంత్రిగా ఉన్న అతన్ని మీరు ఏదో అన్నారని, ఏది అధ్యక్ష స్థానంలో ఉన్నవారిని, నీవు అన్నది తప్పే కావచ్చు, అన్నాడో లేదో నాకు తెలియదు, మీరే సాక్షులు అందులో ఉంటుంది, నీవన్నంత మాత్రాన ఇంతటి, అది కూడా ఐదు గంటలు అసెంబ్లీ సమావేశాలు బంద్ చేశారు. అంటే మీకు మాట్లాడడానికి వేరే విషయాలు లేవు, ఏం మాట్లాడతారో ఏమో మా మీద వ్యతిరేకత వస్తుంది. ఐదు ఈ ఒక్క విషయం మీద ఐదు గంటలు సభను సస్పెండ్ చేశారు, సభ నడవకుండా చేశారు మీరే. తర్వాత ఆయన మీరు కనుక చెప్తే మీరు తప్పు అని అనుకుంటే ఆయనతో క్షమాపణ చెప్పిస్తామన్నా మీరు వినలే. ఓకే, అదే ముఖ్యమంత్రి అదే వాళ్ళు ఏం మాట్లాడారో సోషల్ మీడియాలో చూడడం లేదా?
Yes sir.
అసెంబ్లీలో ఏం మాట్లాడితే లేదా మహిళల గురించి, అవునా? మిగతా వాళ్ళ గురించి, ఓహో ఇది స్పీకర్ మీద ఏదో అవమానపరిచిండు అని అంటున్నారు, అవునా? శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ ఎవరు కానీ సభాధ్యక్షులు కానీ ఉపసభాపతులు కానీ నేను ఒకటే అడుగుతా, మన బాధ్యత ఏంటి? రాజ్యాంగ పరిధిలో మనం నడుచుకోవాలని మనం ప్రమాణం చేసి వచ్చాం. సరే, అది ఎంతవరకు చేస్తున్నాం అనేది ఒక్కొక్కరి ఆత్మవిమర్శకు విడిచిపెడతాం. రాజ్యాంగ పరిధిలో మనం చేస్తున్నామా లేదా, మన ఎన్నికల నియమావళిని చేస్తున్నామా లేదా, ఇదొకటి.
ఓకే,
రెండవది, ఈ సమస్య వచ్చింది కాబట్టి ఈ మాట అంటున్నాను. I don't know ఎంతమంది అంటారు, నేను లేవదీస్తే తప్పో రైటో నాకు తెలీదు, తప్పైతే క్షమించమంటాను, అది కూడా చెప్తున్నా.
ఓకే,
మొదలే లేవనెత్తకముందే అంటున్నాను. పార్టీ ఫిరాయింపుల చట్టం ఎందుకు తెచ్చారు దేశంలో? ఎందుకు తెచ్చారు? ప్రజల మద్దతు మేరకు ప్రభుత్వాలు ఏర్పడాలి, ప్రభుత్వాలు నిశ్చింతగా పనిచేయాల్సిన అవసరాన్ని గుర్తించి చేయాలి.
అవసరం ఉంది.
కానీ చట్టంలో ఉన్న లొసుగును సొంతం చేసుకునే వాళ్ళు ఈ మాటలు మాట్లాడితే ఒప్పుకుంటామా? విజ్ఞులైన వాళ్ళు చాలామందికి తెలియకపోవచ్చు. ఏమయ్యా, అధ్యక్షుల వారిని ఏదో అన్నారని అనేవాళ్ళు అధ్యక్షుల వారి నిర్ణయాలు త్వరితగతిని ఎందుకు చేయలేదని అడుగుతారా? అడుగుతారా?
Yes
నేను ఆయనను అన్నందుకు సమర్థిస్తలేను, ఆయన నిర్ణయం ఎందుకు చేయలేదనే దాని మీద నేను కూడా ఏమంటలేను. కానీ ఈ మాటలు మాట్లాడేవాళ్ళు ఈ ప్రశ్నలు ఏమనెత్తుతారా?
yes
దయచేసి మీరైనా ప్రజల ముందుకు వచ్చి ఈ రెండు విషయాలు చెప్తే బాగుంటుంది అందరూ. దొరుకుతూ దొంగ లేకుంటే దొరలా?
yes
ఇదేం రాజకీయాలయ్యా? రాజ్యాంగ పరిధిలో రాజకీయాలు ఎట్లా? అవునా కదా? రాజ్యాంగం దేనికోసం చేశాం? చాలామందికి మేలు జరిగేటట్టు, సమన్యాయం జరిగేటట్టు. సరే, లొసుగులు ఉంటాయి, సవరణలు ఎందుకు చేస్తాం? లొసుగులు కనుక్కున్న తర్వాత సవరణ చేయాల్సిన అవసరాలు ఏర్పడ్డాయి రాజ్యాంగంలో, అదే చేస్తున్నాం. అది చేయాల్సిన అవసరం ఉంది, చేస్తాం, కొంత సమయం పట్టవచ్చు.
yes
కానీ మనం మన చిత్తశుద్ధి, మన మనస్ఫూర్తిగా ఒక పౌరుడిగా ఈ రాజ్యాంగబద్ధంగా ఉన్నానా లేదా అనే మాట లేకపోతే ఏమన్నట్టు? ఒకరికి ఇంకోటి చెప్పాల్సిన అవసరం ఏమున్నది?
yes
అందుకేనా రాజకీయంలోకి వచ్చింది? అందుకేనా మన విధులు సక్రమంగా చేసుకోమని చెప్పే దౌర్భాగ్య పరిస్థితులు ఎందుకు ఉత్పన్నమవుతాయి? అంటే మనం అందులో భాగస్వాములు అవుతున్నాం, advantage తీసుకుంటున్నాం.
yes yes
Sorry, I feel bad, I get emotional, I'm a different person. <laughs> Sorry.
sir sir C M గారు జనరల్గా ప్రజాపాలన అనే స్లోగన్ ఒకటి చెప్తుంటారు. అట్ the same time ప్రజలు ఎవరైనా దాన్ని క్వశ్చన్ చేస్తే అట్లాంటి ఎవరైనా టెలికాస్ట్ అయినా కూడా కేసులు అవి జరుగుతున్నాయి. ఒకటి అంటే ఒకటి ఒకదాన్ని ఒకటి కాంట్రడిక్ట్ చేస్తుంది. రెండోది తెలంగాణ రైజింగ్ అని చెప్పి మొన్నటిదాకా ఉత్సవాలు చేశారు. At the same time Telangana అప్పుల్లో పడిపోయిందని ఇంకొక కామెంట్. అంటే తను చేసే కామెంట్సే కాంట్రడిక్ట్ అవుతున్నాయి. ఇట్లాంటి సందర్భంలో ఒక ఒక రకమైన డైవర్షన్ కూడా నడుస్తుందని మీరు చెప్తున్నారు. అసలు ఏం జరుగుతుంది సార్?
డైవర్షన్ అనేది వాళ్ళకు గత్యంతరం లేని పరిస్థితి.
అందరూ చేస్తున్నారు సార్,
కానీ తెలంగాణ రైజింగ్ కావాలని కావద్దని ఎవరైనా అనుకుంటారా?
ఎవరు అనుకోరు.
ఎవరు అనుకోరు. ఎందుకంటే తెలంగాణ ప్రజల లౌక్యం కానీ, వివేకం కానీ, తర్వాత ఇది నాలెడ్జ్ కానీ is unparalleled in the world as a matter of fact.
Yes.
I can tell you that's what I T is.
Yeah. Yes sir.
అంటే నేను ఇంతకుముందు చెప్పిన ఒకటి, every three people in the world one Indian is there in I T, information technology.
Yeah sir.
Every three people from India is one Telugu man is there.
Okay.
అంటే మనం అన్నిట్లో ఉన్నాం.
ఉన్నా.
ప్రపంచానికి మరింత ముందుకు తీసుకుపోవడం చేసే అభ్యుదయ కార్యక్రమాలు, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంలో మనం ఆ లెవెల్లో ఉన్నామని చెప్పడానికి చెప్తున్నా. అందుకే IT is మొదట్లో is Indian talent అన్న, ఇప్పుడు నేనేమంటా Telugu talent, Telangana talent అది ఉంది.
okay.
నువ్వేదో వచ్చావు, ముఖ్యమంత్రి అయినావు, పాయింట్ ఏంది? రైజింగు. నీకు అప్పులు చేస్తున్నావు అనే మాట నీ నోటికి రావడం. అందుకే మొదలు చెప్పాను, అప్పులు ఏ రాష్ట్రం చేయట్లేదు, ఏ రాష్ట్రంలో మనం ఎక్కడున్నాము, అప్పులు చేస్తున్నామని చెప్పుకొని ఆ పూట గడిపేటువంటి దౌర్భాగ్య పరిస్థితి నాయకుడిగా నీకెందుకు వచ్చింది? ఎందుకంటే you are going to be చరిత్రహీనుడు, తెలుసు అది నాకు. మీరు దాన్ని సవరించే పరిస్థితులు లేరు, మీకు అవగాహన లేదు, ఫైనాన్షియల్ ప్లానింగ్ లేదు, ఫైనాన్షియల్ నాలెడ్జ్ లేదు, రిసోర్స్ మొబిలైజేషన్ ఏం చేయాలనేది తెలియదు. ఏదో ప్రచారం కోసం చేశారు, దావోస్ ఓ ఇంత అది ఇది ఇది అంతే. రైజింగ్ రైజింగ్ అంటే రైజింగా అవుతుందా? అది కనపడాలా అభివృద్ధిలో కదా?
ఎస్.
అభివృద్ధిలో పదేళ్ళు అయింది. మా మన రాష్ట్ర ఆదాయం తలసరి ఆదాయం కానీ, రాష్ట్ర ఆదాయం కానీ మనం దేశంలో ఏ స్థానంలో ఉన్నాం? చాలా పెద్ద పెద్ద ఎత్తులో ఉన్నాం. ఆహార పంటల you know ఉత్పత్తులు దేశంలో అగ్ర, ప్రపంచంలో ఏ ప్రాంతంలో కూడా ఈ పదేళ్ళలో సాధించిన ప్రగతి ఎక్కడన్నా ఎన్నడన్నా ఎప్పుడన్నా జరిగిందా? ఈ మాట ఏంటంటే ఓహో నేను బీఆర్ఎస్ గురించి బాగా చెప్తున్నాను. అవును చెప్తాను, వాస్తవాలు వాస్తవాలు చెప్పడానికి ఎందుకు ఎందుకు అడిగాలి, అబద్ధాలు చెప్పడానికి వెనకడిగేయాలి, చేతగాను అంతగా అంతేనా? ఆయనేమో అబద్ధాలు చాలా ఘనంగా చెప్తాడు, నేను నిజం చెప్తే తప్పు పట్టే వాళ్ళు ఉంటే నేనేం చేస్తా చెప్పండి? దమ్ము ధైర్యం ఉంటే నిజాలతో వాస్తవాలు చెప్పండి, నిజం చెప్పండి, సవరించండి, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళండి. వద్దంటారా? వద్దంటారా? మంచి చేస్తే వద్దంటావరా ఎవరైనా ప్రపంచంలో? నిన్ను ఏం పెద్ద త్యాగం చేయమంటలేదు, అర్థం చేసుకుని సరిగైన పాలన చేస్తే నీ మీద నమ్మకం కలిగితే ఆదాయాలు పెరుగుతాయి చూడు అంటున్నావు. అది తప్ప అది చేస్తలేరు కదా, అందుకే కదా పతనం అవుతున్నారు.
ఎస్.
అది
ఓకే. సరైన పాలన అంటే ఎట్లా సార్? మీరు ఏమైనా సజెషన్స్ ఇస్తారా గవర్నమెంట్కి సార్?
చూడండి, ప్రభుత్వానికి సలహాలు ఇచ్చేటువంటి దౌర్భాగ్య స్థితి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే నేతలకు లేదు అని మీరే అన్నట్టే కదా అంటాను. నేనేమన్నా అంటే రాజకీయం అవుతుంది, అవునా?
ఓకే.
సలహాలు వినేవాళ్ళు ఉన్నారా? అసలు అర్థమవుతున్నదా? అర్థం చేసుకొని పరిపాలనలోకి వచ్చారా? పరిపాలనలోకి వచ్చిన తర్వాత ఏమైనా అర్థం చేసుకోగలుగుతున్నారా?
ఓకే.
ఆ పరిపాలనలో వచ్చిన తర్వాత సవరించి అధిక లాభం చేపట్టడానికి చేసే ప్రయత్నాలు వస్తున్నాయా? మిమ్మల్ని చూసి పెట్టుబడిదారులు ఏమైనా ఊరికొస్తున్నారా అభివృద్ధి చేస్తామని? అగో అది నేను అంతకంటే నే నేను మాట్లాడితే రాజకీయం అవుతుంది. నేను ఏం మాట్లాడినా రాజకీయ కోణం కొంత ఉండొచ్చు, ఉండక ఉండ కాదు, కానీ వాస్తవాలు మాట్లాడిన తర్వాత వాస్తవాలతోటి ప్రజలు మెప్పించడానికి చేసే ప్రక్రియలో నా రాజకీయం అని నేనంట. అది.
Yes sir. Okay sir, thank you, thank you so much sir.
Thank you.